సినిమాని ప్రేక్షకుల ముందు తీసుకురావడానికి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే మా సూపర్ స్టార్ maheshbabu గారు. సో మా maheshbabu గారు, sir thank you so much. మీరు ఇచ్చిన స్టార్ట్తో మేము ఈ సినిమా ప్రమోషన్ని స్టార్ట్ చేశాము. అండ్ లాస్ట్ బాల్ సిక్సర్ అంటే 1 ball 6 runs to win అన్నప్పుడు మా పెద్ది గ్లోబల్ స్టార్ ramchran రంగంలోకి దిగారు. అన్న thank you, thank you so much. అంత లవ్లీ గెస్చర్ మీరు చేసినది, ఇంటికి పిలిచి అంత టైం స్పెండ్ చేసి మా అందరితో సరదాగా అల్లరి చేసినందుకు అండ్ మా సత్యతో ఆడుకున్నందుకు <laughs> we are very very happy అన్న. అండ్ మీరు ఇచ్చిన ఆ పుష్తో ఇంతమందికి ఈరోజు ఒకేసారి మా akkadaammayiikkadaabbayi సినిమా గురించి తెలిసింది. అండ్ ఈరోజు తెలిసడమే కాదు, సినిమా చూసి అందరూ మెచ్చుకుంటుంటే we feel happy that మేము మిమ్మల్ని కూడా హ్యాపీ చేశాము. మీరు చేసిన ఈ ఎంకరేజ్మెంట్ ఒక రైట్ సినిమాకి చేసినందుకు మాకు కూడా చాలా గర్వంగా ఉంది. మీరు ఇచ్చిన అవకాశాన్ని మేము చాలా చాలా బాగా వాడుకున్నాం. So sir thank you. And ఇలాగే ప్రతి ఒక్కళ్ళకి మాకు సపోర్ట్ చేసిన మా కొలీగ్స్, సెలబ్రిటీస్, ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks.